Welcome to DNB news. Kurnool జిల్లా ఆదోని రాయనగర్లో 50 సంవత్సరాలుగా పరంపోగు స్థలంలో కొట్టాలు వేసుకుని నివసిస్తున్న 12 కుటుంబాలను తొలగించాలంటూ ఆదోని ఎమ్మార్వో జేసీబీతో ప్రత్యక్షమయ్యారు. అక్కడే ఉండేటటువంటి 12 కుటుంబాలు 50 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాము, ఇప్పుడు వచ్చి వెళ్లిపోవాలంటే ఎక్కడికి పోవాలి, మాకు ఎక్కడైనా పర్మనెంట్ స్థలాలు చూపియండి సార్ అంటూ బాధితులు అధికారులను వేడుకుంటారు. అలాగే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి మాపై దయ చూపించండి అంటూ బాధితులు వేడుకుంటున్నారు. అయినా అధికారులు ఎవరు పట్టించుకోక మీ కొట్టాలు తీయడం ఖాయమంటూ హుకుం జారీ చేస్తున్నారు. కంటతడి పెట్టిన రాయనగర్లో నివసిస్తున్న 12 కుటుంబాలు.
ఎక్కడుంటారు?
మేము ఇక్కడే రాయనగర్లోనే ఉంటాం సార్.
ఏం సమస్య మీది?
సమస్య ఏం లేదు సార్, నేనే పుట్టలేదు, అంతకు ముందు నుంచే ఉన్నారంట. 50 సంవత్సరాల నుంచి మా అమ్మ వాళ్ళు అంతా ఇక్కడే ఉన్నారు సార్. మేము ఇక్కడే వేసుకున్నాం కొట్టాలో. ఇప్పుడు వచ్చి మమ్మల్ని మధ్యలో తీయండి అని టార్చర్ పెడుతున్నారు సార్. 6 నెలలు అయింది.
అవునమ్మా, కొట్టాలు వేసుకున్నా మీకు ఏమైనా ఉన్నాయా? మీవేనట్ల
ఏమి లేవు సార్. ఒకే ఉంటే వేసుకున్నాం. అప్పుడు మిల్ల పని చేస్తుండ్రండి సార్. వాళ్ళంతా అప్పుడు ఉండి వచ్చి వేసుకున్నారు పెద్దలు. ఇంకా మేమంతా ఇక్కడే ఉన్నాం సార్. అప్పటి నుంచి 50 ఏళ్ళ నుంచి ఉన్నాం సార్. ఈ రోజు ఒకటేం కొత్తగా లేము, మేమే చిన్నగున్నాం, మేమే ఇక్కడ పెద్దగా అయినాం సార్. అప్పటి నుంచే ఇక్కడ ఉన్నాము.
ఇంటి గుత్త ఏమైనా కడుతున్నారా?
ఏం మేమైతే ఏం కట్టలేదు సార్. కరెంట్ బిల్లు కట్టామే, చెత్త బండికి కట్టినాం సార్, అంతే. ఇంక రేషన్ కార్డు ఉంది, ఓటు కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి సార్ మాకు.
ఎక్కడున్నాయి ఆధార్ కార్డు అన్ని?
అన్ని ఇక్కడే ఉన్నాయి సార్, అన్ని ఇక్కడే.
ఇక్కడే ఉన్నాయి.
అన్ని ఇక్కడే అడ్రస్ సార్.
ఇక్కడ ఉండేకి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
మేము సార్, మేము వచ్చేసి 50 ఏళ్ళు సార్. మా అమ్మ వాళ్ళు 50 ఏళ్ళు, నేను వచ్చేసి 20 ఏళ్ళు అయింది సార్.
50.